నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు బి చిన్నలింగన్న. నేను assistant executive engineer Srisailam power ప్లాంట్లో పనిచేస్తా ఉన్నాను. ఈ సమయంలో ఒడిశా రాష్ట్రంలోని బార్గఢ్ డిస్టిక్ గురించి ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని ఎంతో మిగులుగా ప్రేమించిన మా యొక్క ప్రియ పరలోక తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు. బార్గఢ్ డిస్టిక్ లోని పదహైదు మండలాలు, పన్నెండు వందల పద్నాలుగు విలేజెస్ గురించి ప్రార్థిస్తున్నాం. దేవా, మీరే కృప చూపించి సాయాన్ని అనుగ్రహించండి. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రజలను దీవించి ఆశ్రయించండి. ఆ ప్రాంతంలో ఉన్న అధికారులను దీవించి ఆశ్రయించండి. ఇంకా పన్నెండు వందల పద్నాలుగు విలేజెస్ లో రక్షణ లేనటువంటి వారిని అందరూ జ్ఞాపకం చేసుకుని మీ యొక్క సువార్తను అందించి మరి ప్రభు తండ్రి మీరే మీ యొక్క చిత్తంలో వారిని రక్షించుకునమని కోరుకొనుచు ఉంటున్నాం. అక్కడ ఉన్న ప్రతి పరిస్థితులను మీరు ఎరిగిన దేవుడు కనుక వారికి కావలసిన ప్రతి అవసరతను మీరు తీర్చి మీ యొక్క ప్రేమను మరి ప్రభు తండ్రి చూపించి వారికి రక్షణలోనికి రావడానికి కృప చూపమని మా ప్రభుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.